హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంతకీ ఇది ఏంటో అర్థమైందా మీకు? ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. ఇది పిండి మర అండి, చిన్నది, ఇంట్లో వాడుకునే విధంగా. నేను ఇది కరోనా టైంలో తీసుకున్నాను. ఇంట్లో కొంచెం ఇంటి వరకు ఇలా మర పట్టించుకోవచ్చని. అదే కరోనా టైంలో అని చెప్పాను కదా, 10,000 అయిందండి అప్పుడు అది. కానీ బాగానే ఉంటుంది. కాకపోతే మరీ పిండి మరలో లాగా అంత సాఫ్ట్గా అయితే రాదు. రవ్వలాగా అయితే మాత్రం బాగా వచ్చేస్తుంది. అందుకనేసి నేను రాగులు, సజ్జలు, జొన్నలు ఇలాంటి వాటికి దీన్ని పట్టుకుంటాను. వాటికి వచ్చి కొంచెం సాఫ్ట్గానే వస్తుంది, అవి వాడుకోవచ్చు. మిగతావి అంత పిండిలాగా మెత్తగా రాదు, కానీ ఫోర్స్ కొంచెం బరగ్గా రవ్వలాగా వస్తుంది. సరే, ఎప్పుడైనా ఒకసారి వాడుతూ ఉంటాను దీన్ని. అది ఎవరికైనా తెలిసేమో, చూసి ఉన్నారా లేదా, తెలుసో లేదో అని నేను వీడియో ద్వారా చూపిస్తున్నాను. చాలా ఈజీగానే ఉంటుంది, కానీ అప్పట్లో దీని యొక్క అవసరం చాలా ఎక్కువగా అనిపించిందండి. అందువల్ల తీసుకోవాల్సి వచ్చింది. నిజంగా ఆ టైంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక అవసరం అనిపించింది కదా, అలాంటివి ఇంట్లో ఇవి అంటే చపాతీ పిండి చేసుకోవడానికి, అంటే షాపులకు అసలు వెళ్ళలేని పరిస్థితి కదా, ఇలా ఉంటే పిండిలో మనమే ఆడించుకోవచ్చు కదా అనే ఉద్దేశంతో తీసుకున్నాము. అంటే మరీ వేస్ట్ అయితే ఏం కాదు, అట్టని చెప్పి బాగా యూజ్ అని అంటే అదీను కాదు. ఏదో ఒక రకంగా, ఏదో ఒక విధంగా, ఏదో ఒక టైంలో మనకు యూస్ అవుతుంది అని అనిపిస్తుంది. అంతేకాని ఇది మోస్ట్ యూస్ఫుల్ అని మాత్రం నేను చెప్పనండి. కాకపోతే ఏదో తీసుకున్నాం కదా అని చెప్పి నేను ఎప్పుడో ఒకసారి ఇలా చిన్న చిన్నవి కొద్దిగా పిండి కొట్టుకుంటూ ఉంటాను. అది నేను మొన్న వాడినాను. అది సరే మీకు కూడా ఒకసారి చూపిద్దాం కదా, ఎవరికైనా తెలుసో లేదో అని ఇది చూపిస్తున్నాను. చాలా వెయిట్ తక్కువగా ఉంటుందండి, ఇంట్లో వాడుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మరీ మెత్తగా పిండి తీసుకోవాలంటే మాత్రం కుదరదు. ఏదో రవ్వలాగాను కొంచెం కొంచెం సాఫ్ట్గా అలాంటి వాటికైతే పర్వాలేదు, వాడుకోవచ్చు. కాకపోతే ఇది అంటే అది దాంతో టైట్ చేసే కొద్దీ అది నైస్గా వస్తుంది అనమాట. అది దాని యొక్క యూస్ అలాగా ఉపయోగపడుతుంది. సరే, ఎవరైనా ఇలాంటిది వాడుతున్నారో లేదో తెలియదు, ఎవరైనా వాడుతుంటే మాత్రం ఇలాంటిది నాకు కామెంట్ చేయండి, మీకు ఎలా ఉపయోగపడుతుంది, ఇది ఎలా ఉంది అనేది. కానీ ఇప్పుడు ఇది మార్కెట్లో లేదనుకుంటా అండి, అప్పుడే బ్యాన్ చేశారు. కొంత రోజులు మాత్రమే రిలీజ్ చేశారు. అప్పుడే కొత్తగా రిలీజ్ అయింది తీసుకున్నాము. తర్వాత మళ్ళీ అది బ్యాన్ అయిపోయింది అనుకుంటా.
ఇప్పుడు ఇంకా ఇంతకు మించి చాలా బాగా మంచి టెక్నాలజీతో చాలా చాలానే ఉంటున్నాయి, వస్తున్నాయి కూడా, బాగున్నాయి. సరే, ఇంకా నేను తీసుకున్నాను కదా, ఏదో ఒక రూపంలో ఇలా వాడుతూ ఉన్నాను. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి, మీకు ఉంటే కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఇది వస్తువుని మీకు ఈరోజు చూపించాలని వీడియోలో చూపిస్తున్నాను. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటా, కొత్తగా ఉంది కదా, చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు కూడా. తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఇది నచ్చిందా మీకు? ఇలాంటిది ఇంట్లో ఉంటే యూస్ అనుకుంటున్నారా? అలా అయితే మాత్రం తీసుకోవద్దని నేను చెప్తాను. ఎందుకంటే ఇది మరీ పెద్దగా ఉపయోగం ఏమి ఉండదండి. అందుకే నేను ముందుగానే చెప్పేస్తున్నాను. ఎప్పుడు ఇంకా మంచి టెక్నాలజీ అయితే చాలానే వస్తున్నాయి కాబట్టి మంచిగా ఉండేది చూసి తీసుకోండి. అది సరే, ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చిందో లేదో తెలియాలన్నా అంటే నాకు కామెంట్ చేయండి. మంచి వీడియోలు మళ్ళీ మళ్ళీ చేయడానికి మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొంచెం సపోర్ట్ కోసం కామెంట్ చేసి లైక్ చేస్తూ ఉండండి. ఇంకా చాలా జోష్గా ఇంకా వీడియోలు చేయడానికి నాకు మీ కామెంట్, మీ లైక్ ఉపయోగపడుతుంది. సరే, ఇంతకీ నా వీడియోలు ఎట్టా ఉంటున్నాయో ఏమో మీరు ఒకసారి చెప్తా ఉంటే నేను హ్యాపీగా ఫీల్ అయిపోతాను. సరేనండి, ఈ వీడియో కథ అయితే ఇది. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియోని ఇంకెవరికైనా కూడా షేర్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. ఇంకా మీ యొక్క కామెంట్స్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాము. ఏమండి ఇస్తారు కదా కామెంట్స్, లైక్ చేస్తారు కదా, చేస్తారులే. సరేనండి, ఇంకా ఈ వీడియో ఎలా ఉందో మాత్రం ఖచ్చితంగా చెప్తారని నేను ఆశిస్తున్నాను. కొత్తగా చూసుంటే మాత్రం చెప్పండి. అంటే ఈ వస్తువుని ఎవరైనా కొత్తగా చూసే ఉంటారు, అది మాత్రం కామెంట్ చేస్తే నేను చూస్తానండి. నాకు కూడా ఏదన్నా ఎంతమందికి తెలుసు అనేది నేను తెలుసుకుంటాను. అది ఈ వీడియో. సరేనండి, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు అందరూ హ్యాపీగా, సేఫ్గా, జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోలు పెడతా ఉంటాను, మీరు చూసి కామెంట్ చేసి లైక్ చేస్తూ ఉండండి. సరే అండి, ఉంటాను. అందరికీ ధన్యవాదాలండి.